పనికి వచ్చి గీత గీత తాగుతున్నారు. ఇది ఒకటే తాగిందా ఇంకో తాగిరా? ఇదేనా కట్టేరుడు అని చేన చేసే పని?
దానికి దూపు అవుతుంది అంటే తీసుకొచ్చిన బావా.
దూపైతే నీళ్ళు తాగాలి, ఇక మందు తాగుతారా? మరి సంసారంలో మళ్ళీ ఏడుస్తున్నావు పుట్టినే చేసే పని పక్కనే సంసార మాటలు మాట్లాడుతున్నావు. ఓ సోని, సోని,
సోని.
ఓ సోని, ఏంది ఆ తాగుడేంది? గిందుకేనా పొద్దుగాల వచ్చింది పనికి?
ఆగు, అన్నే ఉండు.
ఓ సోని, సోని వస్తారా?
ఆగు, వస్తున్నా. ఏంది బాధ ఏంది?
గదేం తాగుడేంది గీదా ఇట్లా గిదేనా రీతి?
అసలు నీకేం అవసరం? నా మొగడే అడగడు, నువ్వు అడగబడితే.
ఈ ఆడో అవలగాడు నువ్వు మెంటల్ అని
అది తాగి ఉంది, నువ్వు దాంతో లొల్లి పెట్టుకుంటే అది ఇప్పుడు ఏమన్నా అంటే నీ మనసు బాధ అవుతుంది. నువ్వు ఇట్లా దాని దగ్గర నుంచి రా.
రెండెక్కడి
దా బావా, నేను చెప్తుందా, నేను చెప్తుందా,
రెండెక్కడి అంటే ఏం చెప్పేది? ఆ రెండెక్కడి గిన్నెకి వచ్చా అన్నీ ఎర్రనీకి కట్టేరు దానికి వచ్చి ఇద్దరు.
కాదు బావా, మేము తాగడం తప్పే కానీ మర్చిపో బావా, ప్లీజ్ బావా,
ఏంది సిగ్గున్నదా ఏమన్నా? గీడ ఆడోళ్ళు తాగుతారా?
ప్లీజ్ బావా, దండం పెడతా బావా, కాదు తాగరు కానీ మేము చేసింది తప్పే, ఇది మర్చిపో ఇప్పటితోటి ప్లీజ్ బావా.
ఆడోళ్ళు తాగుతారా? ఏ కట్టేరు దానికి వచ్చి బీలు తెచ్చుకొని తాగుతారు పరి తాగినట్టు.
ఎండ ఎట్లా కొడుతుంది బావా, అందుకనే తాగినాం.
ఎండ కొడితే నీళ్ళు తెచ్చుకోవాలి. ఇంకా నాలుగు మింగపోయినావు.
దాన్ని ఏమనకు బావా. ఓ వేస్ట్ దానా, బావ వచ్చిండే మామకు చెప్తాను అన్నాడు. లే పోదాంపా, ఇంటికి పోదాంపా.
ఆగు, ఎందుకు తిన్నావు నన్ను ఇప్పుడు?
లే మామకు చెప్తానని పోయిండే బావా.
చెప్తానే ఏ తాగరా ఏందాళ్ళు?
అయ్యో గిట్లా చేస్తున్నావేందే అసలు, ఏమనుకుంటున్నావే నువ్వు?
నీకేం పోనే పోలేడు, ఏం తాగనే తాగలేవు అమ్మ సోకం పూస.
అయ్యో పాయే, ఇంటికాడ మామకు చెప్తాను పోయిండు బావా.
ఆవు జరంత ఉంది.
నీ తాగుడు ముఖంలో చెప్పేమో, తాగుబోతానికి ఎత్తుకున్నావేందే, పోదాం పా ఇంటికి.
తాగు, నువ్వు కూడా తాగు.
నేను తాగను,
ఏ తాగు, జర్రంతేనా ఉంది, తాగే.
లేవు ఇక తాగను నేను, నడువే పోదాము.
ఏంటి తాగే?
హాయ్, దీనికి కొంచెం కూడా భయం లేదు కదా. లే పా నడు, లే లేవే, లేరా లే అయ్యే లే, బావ ఇంటికాడ చెప్పనీకి పోయిండు.
జర్రంత ఉంది, తాగే.
నీ తాగోతు ముఖంలో చెప్పు, లే లే నడు, పట్టుకో ఆ బాటిల్ పట్టుకో, పోదాం నడు.
అంత మంచిదేనా కుమార్?
అంత బాగానే.
రాజు నువ్వు అంత బాగేనా?
బాయే. అంత బాగానే.
ఏ
ఉన్నారా మరి ఇల్లు? తాత కూర్చో.
రాజు ఇటరా కుమారు కూర్చో కూర్చోరు, ఏం అనుకోవద్దు బిడ్డ, ముఖమాట పడద్దు.
కూర్చో తాత. వాడేముంది?
వచ్చిందే తాగనికా.
దానికంటే జర కొంచెం నేను కొద్దిగా మీకు పెద్దగా కనిపిస్తున్నా, అట్లేం అనుకోకుర్రి.
ఏమైనా మందు ఏది మరి రమ్మంటివి, మరి పైసలు దగ్గర బయలుదేపాయ్ మందు ఉన్నా లేపాయ్ ఎట్లా అంటావు మరి?
ఏ నేను తోలుకొచ్చినాక నీకెందుకు బిడ్డ? బాబు ఎవరన్నా ఉన్నారా?
చెప్పే.
బీర్లు తెపో బిడ్డ.
సరే సరే, ఓ.
ఎవరు
పెట్టుబడి లేవానే?
స్ట్రాంగ్ లేవు, అయిపోయినాయి.
ఇక అంతే మరి చూద్దాం.
ఇప్పుడు ఇంచుమించు మీరు నా కొడుకుల ఏజ్ మీరు ఎంత మంచి ఊరు. వాడు వీనికి చెప్తే వానికి చెప్పంటాడు, వానికి చెప్తే వీనికి చెప్పంటాడు, వీడింటే వాడినాడు.
తాత దాని గురించి బాధపడద్దు. కొడుకులకు కూడా సంధాయించుకోవాలి, నచ్చ చెప్పుకొని మంచిగా సంధాయించుకొని చేసుకోవాలి. కానీ బాధపడితే అయితే అదే మంచిగా చేసుకోవాలి కానీ అవుతుంటుంది.
ఎంత కోటీశ్వరుడు కానీ ఎంత గరీబుడు కానీ ఏ వారము మంచి జరిగినన్ని రోజులే వానికి పచారం.
అదే తాత, అంతే.
వాని ఏ వారం ఎవడైతే చేయి దాటిపోతుందో రాదు.
తాత.
తాత.
కుమారు వింటున్నావా బిడ్డ?
ఇంటున్నా ఇంటున్నా.
చెయ్యి ఎప్పుడైతే పైసలు జేబులో 10 రూపాయలు ఉంటేనే పచార బిడ్డ.
అదే తాత, ఇవాళ రేపు ఎట్లుంది, ఏమున్నా కానీ పైసలు వాళ్ళకే నడుస్తుంది. నా దోవలు మనం వచ్చేసినామనుకో ఏ గాడి పో అంటారు. మంచిగా ఉన్నప్పుడే మనిషితో అంటారు విలువ.
ఇను బిడ్డ, చెప్తా ఇను. అయితే ఏమైందంటే, ఏమైంది బిడ్డ, ఉప్పుకుంటే కారానికి వెళ్ళదు, కారం ఉంటే ఉప్పు ఉన్నది. ఆమె ఏమంటది, పప్పు లేదు, ఉప్పు లేదు, సీతపండు లేదు, ఏది లేదు. నా తన మనం ఇది వరకు ఇచ్చిన వాళ్ళం అయితే ఏమి లేదు. వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తుర్రు? నేను ఇంట్లోకి ఉన్నప్పుడు వాడు బయటకు పోతారు,
కొడుకులు
నేను బయట పోయినాక ఇంటికి వస్తారు.
చెప్పింది అదే.
తల్లి కూడా ఎట్లుండాలంటే నేను ఎట్లా మాట్లాడుతున్నా, ఆమె కూడా మరి నాయన బాధపడుతుంది బిడ్డ, అట్లా చేయకూడరా, మీరు ఇట్లా చేయకూడరా అని తల్లి చెప్పాలి కదా,
సమాధానం చెప్పాలి. ఆమె కూడా నాయనతో పెద్ద మనిషి మాట కోప్పడతారా అని తల్లి కూడా సమాధానం చెప్పుకోవాలి.
తల్లి చెప్పాలి కాబట్టి వాళ్ళ దగ్గర సపోర్ట్ మాట్లాడుతుంది.
తల్లి కొడుకు మాట కూడా అంటావు ఇక సపోర్ట్ లేదు నీకు. అయితే అదే సపోర్ట్ లేదు నీకు ఇక.
ఒక్కటని కాదు, వాళ్ళను వెనకేసుకొస్తుంది రాదు.
అదే అదే వెనకేసుకొస్తున్నారు అందుకే మొత్తం.
ఎందుకు అట్లా అంటే నాది కుమార్తె, నువ్వేం చేసినావు,
ఏం చేసినావు ఏం కదా,
నువ్వేం చేసినావు అంటే నేను ఏం చెప్పాలి, ఏం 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 చేసినావు అంటే
చిన్ననాడు చేసినావు, ఏం చేస్తావు మరి?
అందరం వ్యవసాయం పత్తి పెట్టింది. ఈసారి కాలం
పెళ్ళిళ్ళు చేసిన, పెళ్ళిళ్ళకు చేతి పైసలు బాకీ చేసిన, బాకీ చేసిన బిడ్డ.
మరి పెళ్ళి అయితే అదే రేపు ఎట్టుంది చెప్పు.
ఇను బిడ్డ.
ఖర్చు.
రాజు, ఇను కుమారు. ఆడపిల్ల పెళ్లి చేసి ఉట్టిగా అయితే
ఉట్టిగా అయితా?
ఆడపిల్లల పెళ్ళిళ్ళకు బాకీలే, మగ పిల్లల పెళ్ళిళ్ళు కట్నాలు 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 కట్టానే కడి పుట్టినాలు.
కట్నాలే ఇక్కడ ఒక్కొక్క బండి 2 లక్షలు 3 లక్షలు బండ్లేనా ఇవే.
ఆడిచ్చింది ఎటు పోయిందో దానికి రెట్టింపు మళ్ళా మనం పెట్టాలి.
ఖర్చులు ఉత్తగా అవుతాయి అవి ఆటలు.
ఇవన్నీ వ్యవహారము మితిమీరిపోయింది బిడ్డ.
ఏ అబ్బా. సాధన టైట్ అవుతుంది. ఇప్పటిదాకానే వద్దురా అంటే రెండు బీర్లు తాగిపించింది. కానీ తాత పెద్ద మనిషి.
తాత గురించి వచ్చినాయి మరి, తాత పరిశాన్ అంటే వస్తుంది.
వర్షాలు తాత.
పరిశాన్ అంటే బిడ్డ
టెన్షన్ పెట్టుకోకే, సంధానించుకోవాలి, సమాధానం చేసుకోవాలి.
మంచిగా అనిపిస్తలేదు బిడ్డ, ఏం చేయాలి?
ఏ బాధపడక నువ్వు.
అందరికీ
అయ్యో, ఎవరికైనా ఉంటారు రాదనా.
ఎవరికైనా ఉంటుంది బాధ, అందరికీ ఉంటుంది తాత.
తాగు.
రావద్దు బిడ్డ.
తాగు.
కుమారు.
తాత.
రాజు.
తాత.
ఇట్లాంటి పరిస్థితి పగదారికి కూడా రావద్దు బిడ్డ.
అందరికి ఉండే ఉంది తాత.
టైం వస్తుంది.
సమాజము
తాత.
టైం.
సమాజము అన్ని విధాలు ఉంటేనే పెళ్ళం గుడిలు ఊగుతుంది.
అంతే.
తాత.
అంతే తాత.
ఇవాళ నా పరిస్థితి ఇంట్లో పెళ్ళం ఆ తిండి పెట్టని పరిస్థితికి వచ్చింది.
ఓ టైం వస్తుంది తాత, ఎందుకు బాధపడకు, మేము ఉన్నామే, లేమా, మేము ఉన్నాం తీ.
ఇక కుమారు.
ఇంట్లో ఎన్నో ఉంటాయి తాత, అవన్నీ బాధపడకు.
కుమారు.
బాధపడకు తాత, మేము ఉన్నాం తీ, ఎందుకు నీకు?
అట్లా కాదు బిడ్డ.
ఉన్నాగానే తాత.
ఇవాళ ఒకనాడు చేస్తావు బిడ్డ, రాజు ఒకనాడు, నువ్వు ఒకనాడు.
తాత.
మరి తెల్లారి పరిస్థితి ఏంది బిడ్డ?
ఏం కాదు తాత, అవన్నీ పట్టించుకో, ఊరికే అనుకుంటే అయితే అదే.
నువ్వు గంతేందుకు, ఇప్పుడు ఆ పొలగాడు వస్తాడు, ముఖం చూసి ఇప్పటిదాకా నడిచింది. వాడు ఏమంటాడో నాకు అదే భయం అవుతుంది.
ఏమైనా మేము లేమా, మీ ఇస్తుంది, నేను ఎత్తది. నీకు
అట్లా ఉంటా.
ఏమైనా విశ్రాంతి.
ఇస్తుంది నేను.
అట్లుంటా బిడ్డ, నేను తోలుకొచ్చిన గట్ట ఎట్లుంటుంది? అట్లా కాదు, అట్లా కాదు బిడ్డ. వర్షం అయితే లేదు, ఏం చేయాలి కుమారు?
తాత, ఏం బాధపడకు, బాధ ఏం లేదు తాత, ఏం టెన్షన్ పడుకోకు, ఏదో అయితేనే ఉంటుంది. ధైర్యం ఉండా తాత, ధైర్యం ఉంటే ఏ పని అయినా చేస్తాం. ధైర్యం ఉండా.
కుమారు. తోంటి పోతే
తాత.
భయం అవుతుంది.
భయం అవుతుంది.
పక్కల పొట్టి పోతుంది.
పెద్ద మనిషి అయినాక ఎట్లుంటది అంత?
ఊళ్ళోకి తాగుడు కాదు బిడ్డ, పైసలు.
పైసల గురించి ఏదో టైము.
పైసలు బయట ఇచ్చిన వాడు ఆయనకి ఎన్ని రోజులు ఆయన చెప్తావు?
ఏమంటారు
తాత బీర్లు అయిపోయినాయి, ఎట్లా అంటే?
బాబు చాలు బిడ్డ.
నేను తెప్పిస్తా, నేను బాధలు ఉన్నావు.
ఇగో రేపు రేపు రాజు.
నేను తెప్పిస్తా. తాత నువ్వే బాధలు ఉండి తోలుకోవచ్చు ఈ దాకా.
రేపు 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 దాపిడు.
రేపు
ఇగో కొంచెమన్నా నేను ఇంటికి పోవాలి కదా బిడ్డ.
తాత పోవాలి, అందరం పోదాం. అయిపోయింది, ఇంకేం దగ్గరకు వచ్చింది.
పోదాం తీయలే తాత,
అది నాకు ఎక్కువ అవుతుంది, వద్దు బిడ్డ,
మనిషికి చేసుకొని పోదాం ఇక.
జరా అన్నా ఉన్నారా ఇట్లా?
చెప్పే.
మూడు బిల్లు అన్న, మూడు బిల్లు సరిపోలే.
23 బీర్లు పట్టుకురా.
వద్దు బిడ్డ,
ఏం కాదు తాత, నువ్వు తాగు, తెత్తది
తాగుదామే తాగి
వద్దు
కాదు, ఆయన ఏమో వద్దనమాట. మరి పైసలు ఎవరు ఇస్తారు?
మేము ఇస్తాం తీయనా, పైసలు ఏమున్నాయి?
మీరు ఇస్తా అంటాడు, ఆయన వచ్చినప్పుడల్లా బాధలు చెప్తా ఉంటాడు. ఆ బిల్లు అంతా పెరిగిపోయింది.
నీకు ఎంత కావాలి చెప్పు, నీకు ఎంత కావాలి పైసలు?
ఇయ్యాల.
1500, ఇవాళ 3 చిల్లర.
ఈయన బిల్లు ఎంత ఉందో చెప్పు, నేను మొత్తం ఇచ్చిపోతా. మా తాత పరిచయంలో ఉన్నాడు కాబట్టి నేను కడతా, బాధ్యత
వద్దు
సరే ఇప్పుడు దేవనా?
నాది. మూడు బీరీస్ కదా తాత.
అట్లా అనకు బిడ్డ. ఆయన మంచోడు, ఆయన మంచోడు బిడ్డ.
నువ్వు
నేను ఎప్పుడు వచ్చినా నా నేల కొట్టుడు.
తాత భయపడకు, మేము ఉన్నాం.
నువ్వు బాధపడక తాత, మేము ఉన్నాం.
ఆపదాం మనుషులు.
సరే సాల్తీ సాల్తీ ఇక
అన్న మూడు బీరీస్ కదా పో, నేను ఇస్తా పైసలు. నీకు ఎంత కావాలి? మా తాత
సాల్తీ
పట్టుకురాది.
వద్దు తీ బిడ్డ,
నేను ఇస్తాం, ఎంత కావాలి పైసలు నీకు తీసుకురా.
ఇక సాల్తీ సాల్తీ.
తాగాం తాత, నువ్వు అట్లా అనకే, తాగుదాం.
వద్దు కుమార్, వద్దు రాజు, సార్ సార్ వద్దు
పోదామా?
పోదామే.
బా బిడ్డ.
దా మెల్ల తాత,
సరే
ఏ వస్తా బిడ్డ,
మెల్ల మెల్ల.
అట్లేంలే వస్తా.
నడు.
కుమారు
దా దా, నేను ఉన్నదా
తాత నడువే.
పోతురా, నీకు ఎందుకే మేము ఉన్నాం తీ పిల్లగా పెద్ద మనిషి.
సరే.
అయింది? ఎక్కడ పోయినావు?
ఇంట్లో
ఇంట్లోకే ఏంది పోయేది? ఏమో బాగా తాగొస్తున్నావు మస్తుగా. పిల్లలేమో కష్టం చేస్తుంటారు, నువ్వేమో తాగొస్తున్నావు.
ఇప్పుడు ఇంట్లో రావాలన్నా వద్దా?
నేనేం లొల్లి పెడుతున్నా? లొల్లి పెడుతున్నావు, లొల్లి పెడుతున్నావు అంటే నీ
నీ లొల్లితోనే ఇట్లయినా నేను,
కాదు, నువ్వు రందుండేవో, నువ్వు తాగుతున్నావు. నేనేమో ఏడవలేక నేను చేస్తున్నా ఈడ.
నీ లొల్లే నన్ను ఇట్లా చేస్తుంది.
తాగొద్దు, నీకు నిమ్మడంగా ఉంది కానీ మరి మాకెట్లా?
ఏమైంది? ఎప్పుడు వెళ్ళే పెడతావు, ఏమైంది?
ఏంద్రా మీకు అట్లా, ఆయన అట్లా, ఇంకా నేనేం చేయాలి?
ఏం చేస్తావు?
ఏంటిరా?
ఏమైంది?
ఏయ్ ఓ అమ్మా, నువ్వు ఇటురా, ఇక్కడ రా, ఇటు నువ్వు ఇటురా, ఇటురా. అరే ఏడి పోయినవరా ఇవాళ నువ్వు?
నేను ఏడు వరకు బైక్ అని పోయిస్తా.
నేను ఏడి పోయినరా?
ఏడు పోయినవే
నేను ఏడిపోయినా చెప్పు, నేను ఏడిపోయినా? నువ్వు బాయికాడికి పోయినావురా, నేను ఏడిపోయినా?
నువ్వు, ఏడు పోయినవే బయట ఎటో వచ్చినట్టున్నావుగా. చిన్న అన్నము.
బాయికాడికేలే నేను వచ్చినా, నువ్వు బాయికాడ లేవు. ఆడేటి పోయిండు బట్టవాది, ఆడెక్కడి ఆడేడి?
అయ్యో వచ్చు.
అయ్యలు
ఏమైంది?
పెద్ద పుల్లురా మీరు,
ఏమంటుర్రా ఇంటది తాగొచ్చిండు. మీరు వరి బయటికి,
పెద్ద పుల్లు మీరు, మీకు సపోర్టు మీ అమ్మ.
మీరు వరిరా బయటికి.
నా పని ఇంతే,
ఏం లొల్లి మరి? ఎప్పుడు లొల్లి మీకు?
ఏం లేదు కానీ పోరి, ఆయన తాగొచ్చిండు.
నా పని ఇంతే. అరే నా అరే నువ్వు ఇటు రారా.
ఏమైనా చేసుకో.
మీరు కరెక్ట్ ఉంటే ఇది ఇట్లా వరదురా.
నేను మంచిగానే ఉన్నా.
నువ్వు వరకు, నువ్వు పోరా, నువ్వు పోరా బయటికి పోరా. ఆయన వస్తానే బయటికి పో.
వాళ్ళను వాళ్ళను వెనుకోసుకొచ్చినావు, నా పని చేస్తున్నావు.
వెనకేసుకొచ్చి నీ పని ఏం చేసినా?
ఇట్లా లొల్లి పెట్టుడు, నన్ను ఇట్లా తయారు చేసినావు నువ్వు.
నేను తయారు చేసిన నిన్ను. నిన్ను తాగిరమ్మని చెప్పిందా?
నా అంతే, ఇంకా తాగుతా, నువ్వేం చేస్తావు ఇంకా ఇంకా తాగుతా, ఇంకా తాత తాత పో, తాత ఇట్లే చేస్తా పో.
ఎంతగానో తాగుతా, తాగుపో మరి, తాగు. ఏం తాగుడో ఏమో, ఈ తాగుడు స్థలం కూడా తాగుతుంటే ఈ సంసారం అంతా ఖరాబ్ అవుతుంది.
ఉండాలా పోవాలా?
ఎట్లా పోతావో పో మరి, ఎవరికేం చెప్పుకోతావో చెప్పుకో మరి.
ఉన్నా నీ బాధకే
నా బాధ నేను అంతగానో బాధ ఏం పెడుతున్నా?
నువ్వు
నీకు బాధ ఉంటేనేమో బయట తాగొస్తున్నావు, మరి ఇంట్లో బాధ తెలుసా? కోడళ్ళు కొడుకులు
ఏమైంది? ఏమైంది?
ఇంటికి రాగానే పడతావు, ఇంటికి రాగానే.
ఇంటికి రాగానే ఏమంటారు నీ మీద
బాబు, నువ్వు ఆగే. నువ్వు ఇట్లా తాగవాటికే కోడలు కూడా కట్టేస్తావు, ఏరేస్తాను పోయిరు, ఆడ తాగుకుడు ఆడ కూర్చురు. నువ్వు చేసేది ఇట్లా, కోడలు చేసేది ఆడ.
చూసినావా?
ఏమా ఏమైందిరా?
కోడలు కూడా ఆడ తాగుకుండా కూర్చురు. కోడళ్ళు అంటే
ఏమన్నావురా?
వాళ్ళు తాగుకుంటా ఆడ కూర్చురు. కట్టేరమంటే నువ్వేమో తాగుకుంటూ ఈడ తిరుగుకున్నావు, నువ్వు ఈడున్నావు. ఎప్పుడు తాగుడు లొల్లి?
ఎప్పుడు తాగేది చెప్తా తర్వాత మీకు.
ఎప్పుడు చెప్తా?
నేను తాగేది చెప్తారా మీకు?
మరి కోడలు కూడా తాగుకుంటుంటారే, నువ్వు ఇట్లే తాగుకుంటుంటే ఎట్లనే? ఆ, ఆ.
కోడళ్ళు తాగుతుర్రా? పిలు, ఇటు ఇటు పిలు. పద్మా, సోని, ఏమరో మొత్తం ఇట్లా తయారయ్యారు మొత్తం. నా మాట అంటే ఇట్లా అయిపోయింది ఏమురా?
అడుగు, తాగుకుండా కూర్చురు ఆడ కట్టేరు వాడు ఏరేలే ఏం చేయలే.
పద్మ
మామయ్య.
ఆమె ఈమె ఇద్దరు.
ఏమంటాడు? ఏమంటుండు బిడ్డ? మీరు అట్లా నిజమా? నిజం చెప్పుర్రి. సోని ఇటురా, ఇటు రామ్మా, ఇటురా.
మామయ్య ఇప్పుడు పూస
పత్తి కట్టి ఏరిరా, ఏం లేకుండా అయిపోయిందా?
ఏనా మామయ్య? అంటే
మాట పెట్టేశాడు.
ఏమేలే, ఆడ తాగుకుంటా మూడు నాలుగు పీరు తాగుకుంటా ఆడే కూర్చురు.
కోడలను బాగా అడుగుతున్నావు ఎందుకు అని సిగ్గుపడి చెప్తారా వాళ్ళు? ఆ? అలా అడ్డం పడుకుంటా, వేసుకుంటా, పడుకుంటా. ఈ దగ్గర తాగడం ఎందుకు? ఆ? నా దగ్గర కూర్చుంటాడు.
అది కాదే అమ్మా,
అదేంది? ఆ?
కోడలకు చెప్పు ఈ మాట.
ఏమని? తాగిండు బావా పన్నుడు అని చెప్పన్నా.
కోడలు. కోడలను ఇంటికి వచ్చినప్పుడు బరువు బాధ్యత, కొడుకుల పెళ్ళిళ్ళకి ఏం పైసలు తెచ్చింది, బిడ్డల పెళ్ళిళ్ళకు ఖర్చు ఏమైంది, అవి ఎట్లా అయినాయి, అవి అన్నీ ఎట్లా అయినాయి అని గయ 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 ఉర్రకే అని అమ్మ, గయ గయ ఉర్రకు కోడలకు మనమలకు చెప్పు, నా కాదు చెప్పేది.
అవన్నీ అయినాక మళ్ళా. ఏమని
నీ ఇంటికాడ లొల్లి పెట్టు, నువ్వు అట్నే నీ కోడలు అది.
నువ్వైతే తాగి పడ్డావు. నువ్వేమో పడ్డా.
స్వామి
బాపు
మంచిగా చెప్తున్నావు కోడలు అట్లా అట్లా ఇట్లా అని, నువ్వేమో చక్కగా ఏమన్నా అట్లా పోయి ఇట్లా తాగొచ్చి ఇద్దరు ఖరాబ్ చేస్తున్నావు నువ్వే.
నేను అనుకుంటాను, మీ అత్త దిక్కు తిడుతుంది, మా అమ్మ దిగుతుంది, నేను
ఏడికెళ్తారు మామయ్య? ఉండండి ఇంట్లోనే మామయ్య.
మళ్ళా ఉండరు.
కూర్చుందా? అరే.
మరింత తాగిరా.